కార్తీక పురాణము పదహారవ అధ్యాయము దీపస్తంభ విశిష్టము జనక మహారాజా ఈ కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్య కార్యమైనా అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది ఈ కార్తీక మాసంలో ఏ విధమైన వ్రతాలు ఆరాధనలు చేయని వారు ఘోరమైన నరక బాధలను అనుభవిస్తారు కార్తీక శుక్ల పాడ్యమి నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు ముప్పై రోజులు రోజుకు ఒక దీపాన్ని ఆలయ ద్వారం దగ్గర కానీ దేవుని సమీపంలో కానీ పెట్టినవారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు ఆదివారం నాడు సూర్యుడిని ఆరాధించిన వారు సంతానంను పొందుతారు దక్షిణ తాంబూలాలతో కొబ్బరికాయలను దానం చేస్తే మంచి బుద్ధిమంతులై జ్ఞానవంతులై వృద్ధి పొందుతారు దీపస్తంభాన్ని చూసిన వారి పాపాలన్నీ సూర్యుని వలన చీకట్లు తొలగిపోయినట్లుగా తొలగిపోతాయి కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితో గానీ చెక్కతో గాని స్తంభాన్ని పాతి దాని మీద సాలిధ్యాన్ దాని మీద శాలిధాన్యము నువ్వులు గల ప్రమిదతో నేతిని పోసి దీపమును పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ట దీనివలన దీపస్తంభముగా ఉన్న మానుకు మానవునిగా పునర్జన్మ లభించిన కథ ఒకటి చెబుతాను విను అన్నాడు వశిష్ఠుడు మాతంగ మహర్షి ఆశ్రమంలో ఒక విష్ణు ఆలయం ఉంది ఆ ఆలయానికి ఒక కార్తీక మాసంలో మునులందరూ వచ్చి షోడసోపచారములతో స్వామిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు వారిలో ఒక వృద్ధుడ వృద్ధుడైన మునీంద్రుడు మిగిలిన వారితో మునులార వచ్చే కార్తీక పూర్ణిమ నాడు ఆలయంలో దీపస్తంభాన్ని పెడదాం అలా పెట్టడం అత్యంత పుణ్యప్రదమైన పని కదా అన్నాడు మునులందరూ దీపస్తంభం పెట్టడానికి అంగీకరించారు అందరూ కలిసి అడవిలోకి వెళ్ళి ఒక పొడవైన మానను తీసుకువచ్చి ఆలయం ముందు పాతారు సాలిధాన్యం నువ్వులతో కూడిన నేతి ప్రమిదతో దీపాన్ని వెలిగించి స్తంభం పైన పెట్టి భక్తితో ప్రదక్షిణ నమస్కారములు చేశారు తరువాత అందరూ పురాణం వింటున్నారు ఇందులో ఇంతలో దీపస్తంభం పెలపెలమంటూ విరిగి పడిపోవడము చూసి ఏమిటి ఇదంతా అనుకుంటూ ఉన్నారు వారంతా అట్లా చూస్తుండగానే ఆ స్తంభం నుండి ఒక మానవుడు బయటకు వచ్చి వారికి నమస్కరించి నిలబడ్డాడు మునులందరూ ఆశ్చర్యపోతున్నారు పురుషులారా నేను ఒక బ్రాహ్మణుడను నా పేరు ధనలోభుడు సిరి సంపదలకు లోటు లేని సంపన్నత కలవాడినే కులవృత్తిని చేయలేదు కులాచారాలను పాటించలేదు దాన ధర్మాలను ఏవీ దైవ దైవకార్యాలు ఊసే తెలియదు చాలా నిరంకసంగా బ్రతుకు గడిపేవాడిని ఎవరైనా నన్ను ఆశ్రయించాలని నా దగ్గరకు వస్తే వాళ్లకు వాళ్ళని నిష్ఠూరంగా మాట్లాడుతూ అవమానపరిచేవాడిని అంతేకాక హేళన చేస్తూ వట్టి చేతులతో తిప్పి పంపేవాడిని పిల్లలు స్త్రీలు ముసలివారు అనే భేదాన్ని కూడా పాటించేవాడిని కాదు అందరినీ హీనంగా నిర్ నిర్భయంగా చూసేవాడిని అందుకనే నేను అనేక జన్మలు ఎత్తి నానా నరకాయాతలను అనుభవించి చివరకు అడవిలో చెట్టునై పుట్టాను ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ గాలికి ఊగుతూ బ్రతుకుతూ ఉన్నాను మీరంతా అడవికి వచ్చి నన్ను నరికి తీసుకువచ్చి పొడవైన మ్రానుగా చెక్కి ఆలయం ముందు నిలబెట్టారు నా మీద నీతి దీపాన్ని కూడా వెలిగించి పెట్టారు మీరు చేసిన ఈ పని వలన నాకు చెట్టు జన్మ తొలగిపోయింది మానవ జన్మ లభించింది గడిచిన జన్మల జ్ఞాపకాలు మొదలవుతున్నాయి పుణ్యపురుషులారా పరమ నికృష్టమైన బ్రతుకు గడిపిన నాకు ఈ మానవ జన్మ ఎందుకు లభించిందో ఎలా లభించిందో వివరించమని వేడుకున్నాడు మునులు ఓ ధనలోభి ఇది పవి పరమ పవిత్రమైన పుణ్యప్రదమైన కార్తీక మాసము ఈ మాసంలో చేసిన ఏ చిన్న పుణ్యప్రదమైన పని అయినా అపారమైన ఫలితాన్ని కలిగిస్తూ ఉంది సన్మార్గులకు దేవతారాధన చేసే వాళ్ళకు కలిగే పుణ్యం ఇంత అంత అని చెప్పవలసినది కానిది అంతేకాదు ఎంతటి పాపాత్ములైనా ఏ చిన్న పుణ్య కార్యం చేసినా పునీతులై తరించిపోతారు పశుపక్ష్యాధులకే కాదు భ్రాణులకు రాళ్లకు సైతం పుణ్యఫలం లభిస్తుందని చరిత్ర చాటి చెబుతున్నది అని చెప్పాడు వాళ్లలో ఒక మునీశ్వరుడు తన యోగ దృష్టితో పరిశీలించి చూసి ఆలయంలో దీపాన్ని మోసిన కారణంగా అంతకుముందు నువ్వు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోవడం వలన నీకు మరలా మానవజన్మ లభించింది అని చెప్పాడు జంతువు నరజన్మ దుర్లభము అంటున్నాయి వేదశాస్త్రాలు ఏనాటి పుణ్యం వలనో లభించిన మానవ జన్మను వృధాగా కాలక్షేపంగానో నీతి నియమాలను ఆచార వ్యవహారాలను కట్టుబాట్లను మానవత్వాన్ని మరిచిపోయి ప్రవర్తిస్తే సార్థక నామదేయుడైన దళనోభిలాగా ఏ జన్మను ఎత్తివలసి వస్తుందో తెలియదు కదా కనుక అపూర్వమైన ఆనందప్రదాయకమైన జన్మను పొందిన వారు జన్మను సార్థకం చేసుకుని భగవతారాధనలో మానవ జీవితాన్ని గడిపి తరించే ఉపాయాన్ని వెతుక్కోవాలని సూచిస్తున్నది ఈ ధనలోభిని కథ పదహారవ రోజు పారాయణము సమాప్తము